హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. నా జీవితంలో ఏ ఆడదానికి చోటు లేదు అని కోపంగా భానుమతితో చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు పార్థు. శక్తి భువనతో అంటదనమాట, చూసావా మీ బావ ఏ ఆడదానికి తన జీవితంలో చోటు లేదని అంటున్నాడు కదా, రేపు భానుమతి స్థానంలోకి నువ్వు వెళ్తున్నావు మీ బావ జీవితంలోకి అని చెప్పి పద నీకు చెప్తాను ఏం చేయాలో అని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది భువనాని శక్తి. కట్ చేస్తే భానుమతి మంచం మీద కూర్చుని గడియారం వైపు చూస్తూ కూర్చుంటుంది. ఈ లోపు అక్కడికి బామ్మ వస్తుంది. వచ్చి ఏంటే ఇంకా పడుకోలేదు, నువ్వు వట్టి మనిషి కూడా కాదు, పెందరాడే పడుకోవాలి కదా. అవును ఏంటే నువ్వు గడియారం వైపు చూస్తున్నావు, ఇప్పుడు నువ్వు నీళ్లు పోసుకున్నావు కాబట్టి చిన్నపిల్లల ఫోటోలు అలాగే మీ ఆయన ఫోటో లేదా దేవుడి ఫోటోలు చూడాలి, కానీ నువ్వు గడియారం చూస్తున్నావేంటే అని అంటది బామ్మ. ఈలోపు భానుమతి అంటది, అమ్మమ్మ నువ్వు ముసల్దానివి అయ్యావు అని నీకెప్పుడు తెలిసింది అని అంటది. అదేం ప్రశ్నే అంటే చెప్పు అమ్మమ్మ అంటే ఏమీ చెప్పదు. నేను చెప్పనా, నీకు మనవడు పుట్టాక నువ్వు ముసల్దాను అయ్యావు అని నీకు అనిపించింది కదా అంటది. ఎందుకే ఇప్పుడు ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నావు అని అంటే, ఎందుకు అంటే నీ మనవడు పుట్టినరోజు అమ్మమ్మ రేపు, అందుకని ఇప్పుడు పన్నెండు దాటితే ఇంకొక రోజు వచ్చేద్ది కదా, అప్పుడు మీ అబ్బాయికి మీ మనవడికి నేను హ్యాపీ బర్త్డే చెప్తాను అని అంటే, అయ్య బాబు వాడికి నువ్వంటే చాలా కోపమే, ఇప్పుడు ఏమీ వద్దు అని అంటే, ఏమీ లేదు కోపమే నాకు తెలుసు మా ఆయనకి మా చిన్నోడికి, కాకపోతే కాళ్ళు చేతులు కట్టేసి అప్పుడు చెప్తాను నేను హ్యాపీ బర్త్డే, ప్లీజ్ పన్నెండు గంటలు లేపమ్మమ్మ నిద్ర వచ్చేస్తుంది పడుకుంటాను అని చెప్తే సరేనే లేపుతాను అంటే పడుకుని పోతే దుప్పటి కప్పేసుకుని భానుమతి. ఈ లోపు అనగా అనుకుంటుంటుంది బామ్మ, అయ్య బాబోయ్ రేపు ఇది కానీ వెళ్తే మళ్ళీ వాడు కోపపడిపోతాడు, మళ్ళీ ఇంట్లో నుండి బా భానుమతిని బయటికి గెంటేస్తాడు, రేపు అసలే పుట్టినరోజు లేపకూడదు, ఏం ఏం జరిగినా పర్లేదు నేను పన్నెండు గంటలకి భానుమతిని లేపను అని చెప్పి పడుకుండిపోతుంది బామ్మ. కట్ చేసి మంచం మీద పడుకొని పార్థు ఇలా అనుకుంటుంటాడు, ఎక్కువ చేస్తుంది ఈ భానుమతి, ఏంటో ఎందుకు వచ్చిందో, ఇంట్లో నుంచి బయట పంపేసినా కూడా ఇంట్లో ఉంటుంది, పోలీ ఇంట్లో ఉన్నదో మూలన పక్కన పడి ఉండకుండా రేపు షాపింగ్కి తీసుకెళ్ళాలంట అని చెప్పేసి ఆ భానుమతి గురించి అనుకుంటుంటాడు మంచం మీద పడుకుని పార్థు. ఈలోపు బావా అనుకుంటూ భువన వస్తుంది అనమాట కేక్ పట్టుకుని. అప్పుడు వస్తే ఏంటి భువన అంటే, ఏంటి ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, ఓహో ఆ భానుమతి గురించా అనేసి అంటే, అంటే ఆ భానుమతి మీద ఇంకా నీకు ప్రేమ పోలేదా బావా అంటే, అబ్బే చిచ్చి చిచ్చి అలాగేమీ లేదు, మరి ఎందుకు ఆ భానుమతి గురించి ఆలోచిస్తున్నావు, నీ బర్త్డే కదా అందుకే కేక్ తెచ్చాను అని అంటది. ఎందుకు అలాగ ఆలోచిస్తున్నావు అని అంటే, లేదు నేను పుట్టినరోజు జరుపుకోకూడదని అనుకుంటున్నాను అనేసి అంటాడు పార్థు. అన్నప్పటికీ అప్పుడు మళ్ళీ కవర్ చేస్తుంది బా భువన. ఏంటంటే నీ పుట్టినరోజు కోసమనే కాదు బావా, మావయ్య అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు కదా, దాని గురించి సెలబ్రేట్ చేసుకోలేదు, అందుకనే రెండు కలిసి వస్తాయని కేక్ తెచ్చాను అంటది. ఇంకెప్పుడు నిజమే భువన, మా నాన్న ప్రమాదం నుంచి బయటపడ్డాడు నిజమే, తన కోసం సంతోషపడాలి అంటే ఈ భానుమతే ఆ సంతోషాన్ని పాడు చేసింది అని అప్పుడు కేకు కట్ చేస్తాడనమాట. అంటే వాళ్ళ నాన్న పేరు వాడుకుంది కదా, అందుకే ఆ వాళ్ళ నాన్న పేరు చెప్తే ఏ పనైనా చేసేస్తుంటాడు పార్థు.
అందుకని కేక్ కట్ చేస్తాడు. అప్పుడు తినిపిస్తూ ఉంటుంది. తినిపిస్తుంటే తినడు. ఏంటి బావ నేను తినిపిస్తే తినవంటే అదేం లేదు భువన అంటే అప్పుడు కేక్ ముక్క తీసి బా పార్థుకి తినిపిస్తుంది. తర్వాత ఇంకొక వద్దు అంటే లేదు ఇది మీ నాన్నది మావయ్యది అని ఇంకో ముక్క, ఇంకో ముక్క ఏమో ఇది నాది అని మూడు ముక్కలు తినిపిస్తుంది. ఈలోపు ఆవలింతలు వచ్చేసి నిద్ర వచ్చేస్తుంటుంది. అప్పుడు అనుకుంటాడు ఏంటి నాకు నిద్ర ముంచుకొచ్చేస్తుంది ఏంటి అనుకుంటాడు పార్థు. అప్పుడు సరే ఏంటి బావా అలాగున్నావు అంటే నేను ఇచ్చింది బాగా తలకెక్కిందనమాట. సరే ఏంటి బావా నిద్ర వస్తుందా అంటే అవును భువన అంటే పడుకోలే నేను మళ్ళీ పొద్దుట వస్తాను అని చెప్పేసి అంటే పడుకుండిపోతాడు. ఈలోపు ఆ కేక్ పట్టుకెళ్ళి ఆ బెడ్రూము కబోర్డ్లో పెడుతుంది అనమాట. పెట్టి అమ్మయ్య సినిమా చూపిస్తాను తెల్లారినప్పటికీ మామయ్య ఇంట్లో వాళ్ళందరికీ సినిమా చూపిస్తాను, ఆ సినిమా హిట్ అయ్యేటట్టు చూడు భగవంతుడా అని దండం పెట్టుకుంటుంది భువన. కట్ చేస్తే శారద బలరాంని వీల్ చైర్లో తీసుకొస్తూ ఉంటుంది. అంటే పార్థుకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పటం కోసం. ఈలోపు బయట వాకిల్లోని ముగ్గులు వేస్తూ ఉంటుంది అనమాట భో భానుమతి. ఏంటంటే మా ప్రేమ అనురాగాల ప్రతీక మా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అని రాసి అందులో ముగ్గులు నింపుతూ ఉంటుంది. ఈలోపు సూరి చూసి సంతోషపడిపోతాడు. అప్పుడు వెంటనే వచ్చి బావా మీ కోడలు బయట ప్రేమానురాగాలకు ప్రతీక నమ్ నా మా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి రంగులు పోస్తుంది రంగులేస్తుంది బావా అని చెప్తూ ఉంటాడు సూరి. అప్పుడు శారద అంటది అవును పార్థు అంటే చాలా ఇష్టం, పార్థు అంటే సముద్రం అంత ఇష్టం అని చెప్తుంది శారద. అప్పుడు వెంటనే బలరాం సముద్రం ఉప్పగా ఉంటుంది కదా అందుకనే దాని విలువ తెలియదు, అలాగే ఇప్పుడు భానుమతి విలువ కూడా తెలియట్లేదు, ఎప్పుడు తెలుసుకుంటాడో అని సరే ప పద మనం జన్మదిన శుభాకాంక్షలు చెప్దాం పార్థుకి అని శారద అలాగే బలరాము వెళ్తారనమాట పార్థు గదికి. అక్కడికి తలుపు తీసి చూసినప్పటికీ షాక్ అయిపోతుంది శారద. ఏం మాట్లాడకుండా అలా ఉండిపోద్ది. ఈలో బలరాం చూస్తాడు. చూసేసరికి పార్థు మంచం మీద కాళ్ళు చేతులు వేసి భువన పార్థు మీద కాళ్ళు చేతులు వేసి పడుకుంటుంది. అది చూసి ఒరేయ్ పార్థు అని గట్టిగా అరుస్తాడు. ఈలో పార్థు లేచిపోతాడు. పక్కన చూసేసరికి భువన్ ఉంది. ఇదేంటి భువన్ నా పక్కకు వచ్చింది ఏంటి, నా పక్క నా పక్కనలో పడుకుంది ఏంటి అనుకుని ఒకంత షాక్లో ఉంటాడు. ఎందుకు చేసావరా ఇలా అని గట్టిగా అరుస్తాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి మావయ్య నా జీవితం నాశనం అయిపోయింది మావయ్య అని ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు ఏమి చేయలేక అలా ఉండిపోతాడనమాట పార్థు. ఈలోపు అక్కడికి వచ్చేస్తారు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా. ఎప్పుడైతే కాళ్ళ మీద పడి నా జీవితం నాశనం అయిపోయిందని ఏడుస్తుందని అంటదో ఈ భానుమతి ఏం చేస్తుందంటే రాధాకృష్ణుల బొమ్మ పట్టుకొస్తుంది పార్థుకి గిఫ్ట్ చేద్దామని. పింగాణిది అనమాట. అది కింద పడేస్తే పగిలిపోద్దా రాధాకృష్ణ బొమ్మ. అప్పుడు అలా చూస్తూ ఉంటారు బలరాము అలాగే శారద అలాగే పార్థు కూడా. ఈలోపు అప్పుడు వెంటనే శాంభవి వచ్చి చెడమెడ కొట్టేస్తూ ఉంటుంది చెంపల మీద. ఎందుకే నా కడుపుని చెడ పుట్టేవే, ఎందుకు ఈ బావ బావ గదిలోకి ఎందుకు వెళ్ళావని గొడవ పెట్టి గట్టి కొట్టేస్తూ ఉంటుంది. ఈ లోపు అప్పుడు అంటది అనమాట భువన. అప్పుడంటే శక్తి అంటది, ఉండు ఎందుకు కొడుతున్నావు అలాగా, ఏం జరిగింది భువన చెప్పు అని అంటే, నేను బావకు పుట్టినరోజని బావ గదిలోకి వెళ్ళాను, కేక్ పట్టుకుని బావకి విష్ చేసి కేక్ కట్ చేయించాను. ఈలోపు దుప్పట దుప్పటి కప్పు అని అన్నాడు బావ, దుప్పటి కప్పాను. ఈలోపు చేయి పట్టి తన మీద లాక్కున్నాడు అని చెప్పి మళ్ళీ ఏడుపు మొదలెడుతుంది భువన. ఈలోపు అక్కడ ఏంటి ఎందుకు ఇలా చేసావు, మరి నా కొడుకే ఇలాగా బలాదూరు తిరుగుతాడు, ఆడపిల్లల వైపు తిరుగుతాడు అని అనుకున్నాను, నువ్వు కూడా అంతేనా, మరి ఆ రోజు ఏంటి నువ్వేదో పెద్ద గొప్పోళ్ళలాగా చరణ్కు వార్నింగ్లు ఇచ్చావు అని అని చెప్పేసి ఇంక ఇదే టైం చూసుకుని ఇంక అటు ఇటు తెగ మాట్లాడేస్తుంటుంది, తెగ మాటలు అనేస్తూ ఉంటుంది పార్థుని. అప్పుడు వెంటనే మళ్ళీ అక్కడికి బామ్మ అంటది, ఎందుకురా మా ఫ్యామిలీలో చెడబుట్టావు, ఎందుకు అలా చేసావు నువ్వు అసలు అని చెప్పేసి అంటది. బామ్మ అసలు నేను ఏం తప్పు చేయలేదు అని చెప్పి మళ్ళీ కాళ్ళ మీద పడిపోయి, నాన్న నేను ఏ తప్పు చేయలేదంటే అప్పుడు తన్నేస్తాడనమాట. అంత దూరం పడతాడు పార్థు, అంటే బలరాం తన్నేస్తాడు, అంత దూరం పడతాడు. నా కడుపుని చెడ పుట్టేవరా, కొడుకు అంటే తండ్రికి కొరువు పెడతారు అని అనుకున్నాను, కానీ నువ్వు నా పరువు తీస్తావని అనుకోలేదు అని అంటే ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు బా అప్పుడు శాంభవి అంటది, ఏంటన్నయ్య ఇప్పుడు చెప్పు, నా కూతురు జీవితం ఇప్పుడు ఏంటి చెప్పు అంటే, నీ పంచన పడతలు పడి ఉన్నావని చెప్పి, నీ పంచన ఉన్నావని మమ్మల్ని లోకుగా చేసి నీ కొడుకు నా కూతుర్ని ఇలా చేశాడు, ఆ రోజే నా కూతురు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే సరిపోయింది కదా, ఆ గతిమాల దాన్ని మెళ్ళో తాళి కట్టాడు అని అంటూ ఉంటుంది శాంభవి. ఈ లోపు శక్తి అసలే ఎన్నికలు, ఇది బయటికి వెళ్తే రేపొద్దున్న నలుగురిలోకి వెళ్తే జనాలు ఏమనుకుంటారు, మన ఇంటి పరువు పోతుంది అని అని అంటా ఉంటుంది శక్తి. ఈలోపు శాంభవి, నా కూతురు జీవితం ఇప్పుడు ఏం చెయ్యాలి మా అన్నయ్య, నీ పంచన పడి ఉన్నావనే కదా నా కూతుర్ని ఇలాగా జీవితం నాశనం చేశారు, ఇప్పుడు నా కూతురు జీవితం ఏంటని నిలదీస్తుంది శాంభవి. ఈలోపు భానుమతి కలుగ చేసుకుని, పిన్ని ఇప్పుడు మావయ్య కొంట్లో బాగాలేదు కదా, మావయ్య ఇప్పుడే కోలుకుంటున్నారు, ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ డిప్రెషన్లోకి వెళ్తే మావయ్య ఆరోగ్యం పాడవుతుంది, ఇదంతా అబద్ధం కాదు కదా, అందుకే రేపు మాట్లాడుకుందాం అని చెప్పి శారదత్తయ్య నువ్వు లోపలికి తీసుకెళ్ళి మావయ్యని అని అంటే సరేనా అక్కడి నుండి తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది శారద. పార్థు వైపు అలా చూస్తూ ఉంటుంది భానుమతి. అంతే ఫ్రెండ్స్.